అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి తొమ్మిది కోట్ల యాభై లక్షల మంది రైతుల ఖాతాల్లోకి మన ప్రధాని మోదీ గారు గా మనకు ఐదో తారీఖున అంటే గత రెండు రోజుల ముందు రైతుల ఖాతాల్లోకి pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పద్దెనిమిదో విడత నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ పద్దెనిమిదో విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేయడం జరిగిందండి. ఇక ఈ డబ్బులు చాలామందికి ఇంకా జమ కాలేదు. అలాగే ఈరోజు ఈ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకోవాలని మన దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు అయితే మరొకసారి సూచించడం జరిగింది. ఇక ఈరోజు ఏ జిల్లాల వారికి pm కిసాన్ డబ్బులు పడుతూ ఉన్నాయి, ఎంత డబ్బులు జమ అవుతుంది ఏంటనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని అయితే లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన దేశవ్యాప్తంగా అలాగే రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ఉన్నటువంటి తొమ్మిది కోట్ల యాభై లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ప్రధాని మోదీ గారు pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి ప్రస్తుతానికైతే పడుతూ ఉన్నాయండి. ఇక మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఈరోజు కొన్ని జిల్లాల వారికి అంటే రోజుకు కొన్ని జిల్లాల వారికి అంటే రోజుకు ఇరవై లేదా ముప్పై వేల మంది రైతులకు మాత్రమే ఈ డబ్బులను విడుదల చేస్తున్నట్టు రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ప్రకటించాయన్నమాట. ఈ నేపథ్యంలో ఈరోజు మరికొన్ని జిల్లాల వారికి ఆంధ్రప్రదేశ్లో, ఇక మరికొన్ని జిల్లాల వారికి తెలంగాణలో డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు అందరూ కూడా బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోండి అని కూడా మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరొకసారి అప్డేట్ అయితే తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఒకవేళ డబ్బులు పడని వారు రేపటి వీడియోలో అయితే మీకు డబ్బులు ఏ కారణం చేత పడలేదు, ఈ డబ్బుల స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్స్ అయితే ఇస్తాను. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.